Welcome to TS24 News. నాడు నేడు రేపు తెలంగాణ రక్షకుడు బీఆర్ఎస్ అధినేత kcr. 2.5 దశాబ్దాలుగా అనేక సందర్భాల్లో నిరూపితమైన సత్యం ఇది. kcr చుట్టే రాజకీయాలు తిరుగుతున్నాయి. kcr మాట్లాడితే సంచలనం, మాట్లాడకపోతే అంతకన్నా పెద్ద సంచలనం. తెలంగాణలో ఇప్పుడు ఉద్యమం లేదు, బీఆర్ఎస్ అధికారంలో కూడా లేదు. అయినా రాష్ట్ర రాజకీయాలు kcr చుట్టే పరిభ్రమిస్తున్నాయి. దేశ రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ ఎదుర్కొని విషమ పరిస్థితిని రాష్ట్రంలో congress ప్రభుత్వం ఎదుర్కొంటున్నది. అధికారంలోకి వచ్చిన 2.5 ఏళ్ల కాలంలోనే తీవ్రమైన ప్రజాగ్రహాన్ని చవిచూస్తున్నది. అదే సమయంలో గతంలో ఏ ప్రతిపక్ష పార్టీకి దక్కని గౌరవాన్ని అతి స్వల్ప కాలంలోనే ప్రజలు బీఆర్ఎస్ కు ఇస్తున్నారు. గులాబీ పార్టీకి ప్రచారం చెక్కు చెదరలేదని ఇటీవల పరిణామాలన్నీ స్పష్టం చేస్తున్నాయి.
గడిచిన 25 ఏండ్లు కాదు, భవిష్యత్తు తెలంగాణ అంటే kcr, kcr అంటే తెలంగాణగా స్థిరపడిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో 2.05% ఓట్లతో అధికారానికి దూరమైన, ఆ తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు సాధించలేకపోయినా తెలంగాణ హక్కుల రక్షణల విషయంలో రాజీలేని పోరు కెరటం కేసీఆరే అన్నది ఆయనతో విభేదించే వాళ్ళు సైతం అంగీకరించే నిజం. 4 దశాబ్దాల క్రితం ఎన్టీ రామారావు టీడీపీని ప్రారంభించిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో కొత్త నాయకత్వం పుట్టింది. ఆ సమయంలోనూ తెలంగాణ నుంచి ఎదిగి వచ్చిన నాయకుల్లో కొరవడిన తెలంగాణ ఆత్మకు బీఆర్ఎస్ రూపంలో kcr ప్రాణప్రతిష్ఠ చేశారు. గులాబీమయమైన 25 ఏండ్ల ప్రయాణంలో తెలంగాణ ఆత్మ, స్థానిక స్పృహ నిండిన కొత్త నాయకత్వాన్ని kcr అందించారు. ఉమ్మడి రాష్ట్రంలో 2004, 2009 సాధారణ ఎన్నికల్లో ఆయా ప్రాంతాల అపరిచితులు అనేక మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలుపొందారు. జనరల్ స్థానాలను సైతం ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చి వారిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా kcr పరిచయం చేశారు. అలాగే 2014, 2018 ఎన్నికల్లోనే కాదు, ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లోనూ అనేక మంది నవ యువకులకు చట్టసభలకు తీసుకొచ్చారు. తెలంగాణ ఉద్యమం సమయంలోనే కాదు, ఇప్పుడు కూడా తెలంగాణకు కేసీఆరే సర్వనామం. kcr ఆనవాళ్లను చెరిపేస్తామని ప్రగల్భాలు పలికిన ప్రతిసారి ఆర్థిక సర్వేల రూపంలోనే, పరిశ్రమలు, IT రంగాల ఉత్పత్తుల సృష్టి రూపంలోనూ, స్వచ్ఛ గ్రామాల రూపంలోనూ, స్టార్టప్ల రూపంలోనూ kcr కీర్తి ఆకాశమంత ఎత్తున మెరుస్తూనే ఉన్నది. 2001లో బీఆర్ఎస్ ను స్థాపించి 14 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటాన్ని నడిపినప్పుడు ఆయనలోని ఉద్యమకారుడు ప్రళయకాల రుద్రుడిలా మెరిశాడు. తెలంగాణను సాధించి అనతి కాలంలోనే దేశమే గర్వపడేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దినాడు. ఆయనలోని పాలకుడు ప్రభాత సూర్యుల్లా వెలుగులీనాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మౌనంగా అన్నీ గమనిస్తున్న ఆయనలో తుఫాను ముందరి ప్రశాంతతను తలపిస్తున్నాడు. అందుకే యావత్ తెలంగాణ kcr వైపే చూస్తుంది, చూస్తున్నది, చూస్తుంది కూడా. ఉద్యమంలో లక్షల మెదళ్లను కదిలించిన, తూటాల వంటి మాటలతో మరఫిరంగులను పేల్చిన, తెలంగాణ హక్కుల కోసం పట్టు సడలకుండా ఉక్కి పుడికిలతో కొట్లాడిన ప్రభుత్వాధినేతగా జనబాహుల్యానికి సంక్షేమాన్ని అందించిన పాలకుడిగా ప్రగతిలో ప్రమాణాలు నిలిపిన kcr kcr. Telangana హక్కుల కోసం పట్టు సడలకుండా ఉక్కు పిడికిలితో కొట్లాడిన ప్రభుత్వాధినేతగా జనబాహుల్యానికి సంక్షేమాన్ని అందించిన పాలకుడిగా ప్రగతిలో ప్రమాణాలు నిలిపిన kcr కేసీఆరే. గడిచిన 25 ఏండ్లు భవిష్యత్తు తెలంగాణ అంటే kcr, kcr అంటే తెలంగాణగా స్థిరపడిపోయింది.
విజయ్ దేవరకొండ, రష్మిక మందన గత కొన్నాళ్లుగా ప్రేమించుకుని డేటింగ్ చేసి ఇటీవల సైలెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ జంట ఎప్పుడు పెళ్లి చేసుకుంటారా అని ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రముఖులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇక విజయ్ రష్మిక జంట పెళ్లి వేడుకలకు దగ్గరగా వచ్చేసాయి. ఇటీవల విజయ్ దేవరకొండ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వెడ్డింగ్ ఇన్విటేషన్ ఇచ్చారు.
తాజాగా విజయ్ రష్మిక పెళ్లి పత్రిక వైరల్ గా మారింది. ఇది ఒక బాక్స్ లో సింపుల్ గా ఒక లెటర్ లాగా ఉంది. ఇందులో విజయ్ తన పెళ్లికి పిలుస్తున్నట్లుగా ఉంది. ఇది విజయ్ తరపున ఇచ్చే పత్రిక అని తెలుస్తుంది. ఈ పెళ్లి పత్రికలో విజయ్ రష్మికల పెళ్లి రిసెప్షన్ డీటెయిల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి 26న రాజస్థాన్ ఉదయ్పూర్ లోని ఓ ప్యాలెస్ లో విజయ్ రష్మిక పెళ్లి జరగనుంది. పెళ్లి కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరగనున్నట్లుగా సమాచారం. పెళ్లి తర్వాత రిసెప్షన్ మార్చి 4న హైదరాబాద్ బంజారాహిల్స్ లోని తాజ్ కృష్ణాలో జరగనుంది. దీంతో ఫ్యాన్స్ వీరి పెళ్లి ఫోటోల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ ఇచ్చిన పెళ్లి పత్రిక సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
తెలంగాణ ప్రభుత్వం సన్నవడ్లకు సంబంధించి పెండింగ్ లో ఉన్న బోనస్ చెల్లింపులను విడుదల చేసింది. గత ఖరీఫ్ సీజన్ కు సంబంధించిన బకాయిలను ఇప్పుడు క్లియర్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 2.17 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో నిధులు జమవుతున్నాయి. తెలంగాణ పౌర సరఫరాల ఈ వివరాలను వెల్లడించింది.
2025-26 ఖరీఫ్ సీజన్లో 2.17 లక్షల మంది రైతులు సన్నవడ్లను సాగు చేశారు. ఖరీఫ్లో సన్నవడ్ల కొనుగోలుకు సంబంధించి బోనస్ బకాయిలు విడుదల కావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పెండింగ్ బకాయిలు 514.36 కోట్ల నిధులను తెలంగాణ సర్కార్ విడుదల చేసింది. క్వింటాల్కు 500 చొప్పున రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు మొత్తం 1939.58 కోట్ల రూపాయల బోనస్ చెల్లింపులు జరిగాయి. పంటల సాగును ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. రైతులకు మద్దతు ఇవ్వటానికి, వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చడానికి బోనస్ను అందిస్తుంది. ఈ ప్రోత్సాహకం రాష్ట్రంలో సన్నవడ్ల సాగును గణనీయంగా పెంచింది.
దేశంలో డిజిటల్ పేమెంట్లు భారీగా పెరుగుతున్నా ప్రజల చేతుల్లో నగదు వినియోగము అదే స్థాయిలో పెరుగుతుంది. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ UPI ట్రాన్సాక్షన్ల సంఖ్య విలువ పరంగా చూస్తే ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు నమోదవుతున్నాయి. అయినప్పటికీ నగదు చలామణి భారీగా పెరుగుతుంది. 2026 జనవరి చివరికి చలామణిలో ఉన్న నగదు పరిహారం జీవనకాల గరిష్టమైన 40 లక్షల కోట్లకు చేరింది. ఈ మేరకు ఎస్బీఐ రీసెర్చ్ ఓ నివేదిక విడుదల చేసింది.
అయితే 5 సంవత్సరాల వ్యవధిలో స్థూల దేశీయ ఉత్పత్తిలో పోల్చి చూస్తే మాత్రం నగదు నిష్పత్తి 14.4% నుంచి 11%కి తగ్గింది. ఆర్థిక వ్యవస్థలో వస్తున్న మార్పులకు ఇది అద్దం పడుతున్నట్లుగా ఎస్బీఐ నివేదిక తెలిపింది.
ఏపీ, తెలంగాణలో 100 నోట్లు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లో ఏటీఎం కేంద్రాల నుంచి నగదు విత్డ్రాలు క్రమంగా పెరుగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏటీఎం ఉపసంహరణలు తగ్గుతున్నాయి. 2022-23లో ఆంధ్రప్రదేశ్లో ఒక్కో ఏటీఎం నుంచి నెలకు సగటున 1.57 కోట్లు నగదు విత్డ్రా చేస్తే, 2025-26 డిసెంబర్ నాటికి అది 1.34 కోట్లకు తగ్గింది. ఏపీలో డిజిటల్ ట్రాన్సాక్షన్లు పెరిగినట్లుగా ఇది సూచిస్తోంది. అయితే డిజిటల్ పేమెంట్లు పెరిగితే తక్కువ విలువైన నోట్ల వినియోగం తగ్గుతుంటుంది. కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 100 రూపాయల నోట్ల వినియోగం పెరుగుతున్నట్లు ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక తెలిపింది. అలాగే తమిళనాడులో 200 రూపాయల నోట్ల వినియోగం అధికంగా ఉన్నట్లు పేర్కొంది. కర్ణాటక వాణిజ్య పన్నుల శాఖ చిరు వ్యాపారులు, కూరగాయల విక్రేతల వంటి వారికి దాదాపు 18,000కు పైగా జీఎస్టీ నోటీసులు జారీ చేసింది. ఈ పరిణామం వ్యాపారులను డిజిటల్ పేమెంట్ల నుంచి నగదు వైపు మళ్లేలా చేస్తుందని నివేదిక తెలిపింది. అలాగే బంగారం, వెండి రేట్లు పెరుగుతుండటం చలామణిలో నగదు పెరిగేందుకు కారణమవుతుందని తెలిపింది. చాలా మంది తమ వద్ద ఉన్న బంగారాన్ని విక్రయించి నగదుగా మార్చుకుంటున్నారని తెలిపింది. మరోవైపు యూపీఐ పేమెంట్లు చిన్న నోట్లకు ప్రత్యామ్నాయంగా మారింది. 100 రూపాయల కంటే తక్కువ విలువైన ట్రాన్సాక్షన్లే యూపీఐలో 86% వాటా కలిగి ఉన్నాయి. అందుకే మార్కెట్లో 500 రూపాయల నోట్ల ఆధిపత్యం కొనసాగుతున్నట్లు ఎస్బీఐ రీసెర్చ్ రిపోర్ట్ పేర్కొంది. ప్రస్తుతం దేశంలో పెద్ద అంటే 500 రూపాయలు మాత్రమే ఉన్న క్రమంలో వీటి వినియోగం పెరిగినట్లు తెలుస్తోంది.
telugu రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు మళ్లీ తగ్గాయి. అంతర్జాతీయంగా సానుకూల ధోరణి నెలకొనడం, దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గడంతో ధరలు పడిపోతున్నాయి. పసిడి ధరలు మళ్లీ స్వల్పంగా తగ్గాయి. ఈ వారంలో మొదలు నుంచి గోల్డ్, సిల్వర్ రేట్లు తగ్గుముఖం పడుతున్నాయి. ఇక సోమవారం బంగారం ధర ఏకంగా 1300 మేర తగ్గగా మంగళవారం కూడా స్వల్పంగా పడిపోయాయి. ఇక గోల్డ్ ధరలు పతనమవుతుండటంతో కొనుగోలుదారులు కూడా ఊరట చెందుతున్నారు. త్వరలో పెళ్లిళ్ల సీజన్ మొదలు కానుంది. ఈ క్రమంలో బంగారం, వెండి రేట్లు తగ్గుకట్టడం కాస్త ఉపశమనం లభిస్తుంది.
ధరలు మళ్లీ స్వల్పంగా తగ్గాయి. ఈ వారం మొదలు నుంచి గోల్డ్, సిల్వర్ రేట్లు తగ్గుముఖం పడుతున్నాయి. సోమవారం బంగారం ధర ఏకంగా 1300 మేర తగ్గగా మంగళవారం కూడా స్వల్పంగా పడిపోయాయి. గోల్డ్ ధరలు పతనమవుతుండటంతో కొనుగోలుదారులు కూడా ఊరట చెందుతున్నారు. త్వరలో పెళ్లిళ్ల సీజన్ మొదలు కానుంది. ఈ క్రమంలో బంగారం, వెండి రేట్లు తగ్గుతుండటం కాస్త ఉపశమనం లభిస్తుంది. డాలర్ మళ్లీ బలపడుతుండటంతో బంగారం ధరలు పడిపోతున్నట్లు బిజినెస్ అనలిస్టులు చెబుతున్నారు. అయితే ఈ పతనం ఎంతకాలం ఉంటుందనేది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. హైదరాబాద్లో 10 గ్రాముల 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ రేట్ 1,56,430గా కొనసాగుతుంది. నిన్న ఈ ధర 1,56,440గా ఉంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,43,390 వద్ద కొనసాగుతుంది. చెన్నైలో 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 1,57,520 వద్ద కొనసాగుతుండగా 22 క్యారెట్ల ధర 1,44,390గా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 1,56,580గా ఉండగా 22 క్యారెట్ల ధర 1,43,540 వద్ద కొనసాగుతుంది. ఇక వెండి రేట్లు హైదరాబాద్ లో కేజీ వెండి ధర 2,67,900గా ఉంది. నిన్న ఈ రేటు 2,68,000 వద్ద కొనసాగుతుంది. ఇక చెన్నైలో కేజీ వెండి ధర 2,64,900 వద్ద కొనసాగుతుండగా నిన్న ఈ రేటు 2,65,000 వద్ద ఉంది. ఇక ఢిల్లీలో కేజీ వెండి ధర 2,67,900 వద్ద కొనసాగుతుంది.
తెలంగాణలోని రైతన్నలకు రేవంత్ సర్కార్ మరో గుడ్‌న్యూస్ చెప్పింది. పెండింగ్ లో ఉన్న సన్న రకం వడ్లకు ప్రభుత్వం అందిస్తున్న క్వింటాల్కు 500 రూపాయల బోనస్ డబ్బులను విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పెండింగ్ లో ఉన్న 514.36 కోట్లు విడుదల చేసింది. పౌర సరఫరాల శాఖ అధికారులు సిద్ధమయ్యారు. ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఖరీఫ్ సీజన్ రాష్ట్ర వ్యాప్తంగా సన్న రకం వడ్లు పండించిన సుమారు 2.17 లక్షల రైతులకు లబ్ధి చేకూరనుంది.
ప్రభుత్వం తాజా నిర్ణయంతో ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా సన్నరకం వడ్లు పండించిన సుమారు 2.17 లక్షల రైతులకు లబ్ధి చేకూరనుంది. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చాక సన్నరకం వడ్లు పండించే రైతన్నలకు ప్రోత్సాహం అందించేందుకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించింది. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం సన్నరకం వడ్లను పండించే రైతులకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వడాన్ని అమలు చేస్తోంది. ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం రైతుల్లో ప్రభుత్వంపై నమ్మకాన్ని మరింతగా పెంచిందని విశ్లేషణలు అంటున్నారు. అయితే తాజాగా బకాయిలు చెల్లింపునకు నిర్ణయం తీసుకున్న సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్నదాతలకు అండగా ఉంటూ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం వరి క్వింటాలపై 500 రూపాయల బోనస్ ఇస్తున్నట్లు తెలిపారు. తాజాగా ఈ బకాయిలు చెల్లింపులతో రైతులకు ఆర్థిక ఉపశమనం లభిస్తుంది అన్నారు. అయితే ఈ బోనస్ కింద ప్రభుత్వం ఇప్పటి వరకు 1939.58 కోట్ల నిధులను విడుదల చేసినట్లు తెలిపారు.
మున్సిపల్ ఎన్నికల ఫలితాల అనంతరం కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ లో కొనసాగడంపై ఆలోచిస్తానన్నారు. తన రాజకీయ భవిష్యత్ ఏంటో తెలియడం లేదన్నారు. పార్టీలో ఇంకెంతకాలం అవమానాలు భరించాలని ప్రశ్నించారు. ఎన్నికల ముగింపు కాదు, సంజయ్ ఎమ్మెల్యే ఉన్నంత వరకు తమకు ఈ వేధింపులు తప్పవన్నారు.
మున్సిపల్ ఎన్నికల ఫలితాల అనంతరం కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జీవన్ రెడ్డి మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ లో కొనసాగడంపై ఆలోచిస్తానన్నారు. తన రాజకీయ భవిష్యత్తు ఏంటో తెలియడం లేదన్నారు. పార్టీలో ఇంకెంతకాలం అవమానాలు భరించాలని ప్రశ్నించారు. ఎన్నికల ముగింపు కాదు, సంజయ్ ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు తమకు ఈ వేధింపులు తప్పవన్నారు. పవర్ ఆఫ్ అటార్నీ ఎమ్మెల్యే సంజయ్ కు రాసిచ్చారా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు జగిత్యాల కాంగ్రెస్ పట్టం రాసిచ్చారని, స్పీకర్ ఏమో ఎమ్మెల్యే పార్టీ మారలేదు అంటున్నారు. ఎమ్మెల్యే సంసారం మాత్రం కాంగ్రెస్ పార్టీతో చేస్తున్నాడన్నారు. అధినాయకత్వం కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు గౌరవించాలని, జగిత్యాల్లోనే ఇలా ఉంటే పార్టీ మారిన మరో 9 ప్రాంతాల్లో ఎలా ఉందోనన్నారు.
కాదు బాబు, ఒకటి నా గురించి పార్టీతో నాకున్న అనుబంధం మీకు అందరికీ తెలుసు బాబు. అంటే పార్టీలో కొనసాగటం అనేది ఆలోచించిన పరిస్థితి ఏర్పడుతుందంటూ నేను పార్టీలో కొనసాగడం, ఎందుకంటే ఇవాళ ఆయన ఎవరు వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయిస్తా అని చెప్పని, మా కాంగ్రెస్ పార్టీ మీద ఆధిపత్యం చెలాయిస్తే, మా కార్యకర్తల మీద అజమాయిషీ చెలాయిస్తే, మా హక్కులు కాజేస్తే మేము congress కార్యకర్తల యొక్క హక్కులను కాపాడలేక ఏం చేయాలి నేను? Please guide me, please guide me.
Sir, ఖచ్చితంగా ఇది ఒక 3 ఇయర్స్ పాటు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారు.
Definitely.
So what next step?
అదే అందుకే బాధపడుతున్నావు అంటున్నా నేను. ఇప్పుడు ఈ శోభ ఇది ముగింపు కాదంటున్నా నేను.
చాలా సీట్లు కూడా
ఇట్లా ఈ విధమైన ఒక ఈ వేధింపులు,
అదే మీ వాళ్ళు చాలా మంది
అదే ఈ వేధింపులు సహిస్తూ ఎంతగా కొనసాగగలుగుతామా?
అదే సార్
నాకు నేను ఏదైతుందో, నా మనోవేదన ఏదైతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా sir. Whether can I continue, can I continue?
exact.
ఈ వేధింపులు భరించగలుగుతానా? ఎంతకాలం భరించగలుగుతా? దీని పరిష్కారం ఏంటి? అరే నాకు నేను ఊహించలేకపోతున్నా, నేను నాకు నేను ఊహించుకోలేకపోతున్నా బాబు అంటున్నా నేను. మున్సిపాలిటీ congress వశమైందని, జెండా ఎగిరిందని చెప్పి సంబరపడమంటారా? మళ్ళా అదే కొత్త సీసాలో పాత సారా, కొత్త సీసాలో పాత సారా. 5 ఏళ్ళు అట్లా దోపిడీకి గురైంది. 5 ఏళ్ళు ఇదే ఎమ్మెల్యే గారు, 5 ఏళ్ళు ఇదే ఎమ్మెల్యే గారు అట్లా దోపిడీకి గురైంది. 16 మంది కమిషన్లు బదిలీ అయ్యిండ్రు, 8 మంది ఉద్యోగస్తులు జైలు పాలైండ్రు. మా మిత్రుడు ఏమన్నా చొక్కారావు గారి పేరు చెప్తారండి నాకు తెలుసా? నేను అదే చొక్కారావు గారి ఆధ్వర్యంలో congress పార్టీ చేరింది 84 డిసెంబర్లో. సరే, ఇంతవరకు కొనసాగుతుంది. ఈయన మధ్యలో 20 ఏళ్ళు ఎక్కడ వలస పోయొచ్చిండే? నువ్వు అంటే congress కుటుంబం ఉంటావు కదా, మరి నడుము 20 ఏళ్ళు ఎక్కడ బతకవేనావు? నడుమ 20 ఏళ్ళు ఎక్కడ బతకవేనావు అని చెప్పి అంటున్నా. ఎందుకు ఎందుకు మా ఆత్మహత్యను దెబ్బతీస్తావు? మా అమ్మ ఎందుకు మా గోస పెడతావు? ఎందుకు మాతో చెలగాలాట ఆడుతున్నావు? It's a privilege right, it's a constitution right. మరి రాజ్యాంగం నిర్వచనం ఏమైనా ఉన్నదా? ఒక రాజకీయ పార్టీకి ఎంపికై ఆ పార్టీలో కొనసాగుతూ ఇంకో రాజకీయ పార్టీతోని మరి దాన్ని ఏమన్నా నాకు తెలుస్తలేదా? వాళ్ళ అంతర్గత వ్యవహారాలను జోక్యం చేసుకొని నువ్వు ఆధిపత్యం చెలాయించాలని చూస్తే అది ఏమన్నట్టు what it is? అట్లయినా రాజ్యాంగం నిర్వచించిందా? మరి అటువంటి ఆర్టికల్ జోడిస్తారా దానికి? ఇప్పుడు ఏమైపోయిందంటే జగిత్యాల సారీ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి ఒక పరిస్థితి చూస్తుంటే, జగిత్యాల కొనసాగుతున్న పరిస్థితి చూస్తుంటే 10th schedule article జోడించాలి.
నువ్వు హౌస్ లో ఓటు వేయడానికి మాత్రమే నీవు ఏ పార్టీ ఎంపికపడో ఆ పార్టీ. నువ్వు బయట ప్రపంచం లోపల నువ్వు ఏ పార్టీతో కానీ అంటగాకచ్చు, నువ్వు ఏ పార్టీతో అంటగాకచ్చు. అటువంటి ఏదైనా నిర్వచనం అందులో ఆర్టికల్ జోడించాలనిపిస్తుంది నాకు. మరి ఈ ప్రజాస్వామ్యంతో పరిహాసం అంటున్నారు మీరు. ఏంటి what it is?
ఇది ఇవాళ బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 News.